గురుకుల్ స్కూల్ చాలా మంచిగా నడిపిస్తున్నారు. లాస్ట్ టైం వారు ప్రిన్సిపల్ గారు గురుకుల్ స్కూల్ని విజిట్ చేయండి సార్, చాలా ఇన్ఫ్రాస్ట్రక్చర్ ఫెసిలిటీస్ అవసరం అని చెప్పి వారు రిక్వెస్ట్ చేయడం జరిగింది. దాని ప్రకారంగా వచ్చి ఇక్కడ చూసిన తర్వాత నిజంగా ఆశ్చర్యపడిపోయినాను. ఎందుకంటే ఇంత మంచిగా గ్రామాల నుంచి వచ్చిన స్టూడెంట్స్ అందరు కూడా ఇక్కడనే ఉండి ఇక్కడనే చదువుకొని, నేను కల్చర్ ఏదైతే చూశానో ఈ స్కూల్లో నిజంగా చాలా మంచిగా అనిపించింది. ఇమీడియట్లీ నేను ఆ రోజు జిఎం గారికి ఫోన్ చేశాను. ఇక్కడ షీట్స్ అన్నీ కూడా పలిగిపోయి ఉన్నాయి, దీన్ని కొత్త షీట్స్ వేసే అవసరం ఉందని చెప్పి జిఎం గారిని కూడా కోరడం జరిగింది. జిఎం సింగరేణి గారు అన్నారు, సార్ ఇది సిఎండి గారి పరిధిలో ఉంది, మీరు వారితో మాట్లాడితే బాగుంటుందంటే వారి దగ్గరికి వెళ్ళడం జరిగింది. సిఎండి గారు వెళ్ళి వారితో కూడా మాట్లాడి ఈ రూఫింగ్కి ఏదైతే అవసరాలు ఉన్నాయో అది ఇమీడియట్గా అటెండ్ చేస్తూ ఈ వర్షాకాలం తర్వాత ఒక మంచి రూఫ్ మన ఈ సింగరేణి బిల్డింగ్ గురుకుల్ స్కూల్కి వేయడానికి జిఎం గారు కూడా ప్రపోజ్ చేశారు. అది డెఫినెట్లీ శాంక్షన్ చేయించుకొని పనులు ప్రారంభం చేయబోతున్నాం. దాంతోపాటు డిఎంఎఫ్టీలో నేను కూడా 20 ల్యాక్స్ మన ఈ గురుకుల్ స్కూల్కి కిచెన్కి టాయిలెట్స్కి కేటాయించడం జరిగింది. అది కూడా శాంక్షన్ అయింది, కలెక్టర్ గారు శాంక్షన్ చేశారు. మున్సిపల్ కమిషనర్ గారికి ఇదే చెప్పాను, మీరు కొద్దిగా ఎస్టిమేట్ చేయండి, అది అంత కాదు కాస్ట్ తక్కువనే అవుతుంది, ఇంకెక్కడన్నా వాడుకుందాం మనం ఈ గురుకుల్ స్కూల్లోనే. మీరు కరెక్ట్గా ఎస్టిమేట్ చేస్తే మనము ఇంకా ఎక్కువ నిధులు అవసరం ఉంటే నెక్స్ట్ ఇయర్ నేను వాళ్ళకి ఒక కండిషన్ పెట్టిన, 10 డిస్టింక్షన్స్ ఈ సంవత్సరం వస్తే మళ్ళా నెక్స్ట్ ఇయర్ 20 ల్యాక్స్ గురుకుల్ స్కూల్కి ఇస్తానని చెప్పి వారికి మాట ఇవ్వడం జరిగింది. వారు ఫ్యాకల్టీ మెంబర్స్ అందరు కూడా, ప్రిన్సిపల్ ఇంకా టీచర్స్ అందరు కూడా కష్టపడి ఈ లెవెల్ ఆఫ్ పాసింగ్, ఎందుకంటే ఫస్ట్ క్లాస్ వచ్చినప్పుడే డిస్టింక్షన్ వచ్చినప్పుడే ఇంకా పై చదువుకోవడానికి అవకాశం ఉంటుంది. మనం ఇది మారుమూల ప్రాంతాల నుంచి మన పిల్లలను ఆ స్థాయికి తీసుకొచ్చే బాధ్యత అందరిది ఉంది. మనం అందరం కలిసి పనిచేద్దామని చెప్పి కోరుతున్నాం.